ఈరోజు ధోతి సల్వార్ కి సంబంధించిన మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, డ్రాఫ్టింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ మనకి ధోతి ప్యాంట్ కి కావాల్సిన మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి బాడీ మీద చూపిస్తాను. ఫస్ట్ బెల్ట్ అంటే మనం ఎక్కడైతే టై చేస్తామో బెల్ట్ పార్ట్ ఫస్ట్ తీసుకోవాలి మెజర్మెంట్ అనేది. First belt part, okay.
Belt 36,
Next belt length అంటే బెల్ట్ కి సంబంధించిన లెంత్ ఎంత ఉండాలి అనేది మనం మెజర్ చేసుకోవాలి.
6,
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి కింద యాంకిల్ వరకు మనకు కంప్లీట్ గా లెంత్ ఎంత కావాలి అనేది ఫ్లోర్ లెంత్ తీసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఫ్లోర్ లెంత్ మనం తీసుకుంటున్నాం, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నీ లెవెల్ ఎంత లూజ్ కావాలి అనేది నీ లెవెల్లో చూసుకోవాలి. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి యాంకిల్ లెవెల్ 15 ఇంచెస్. చూసారు కదా, ఇట్లా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి పిస్తా లెవెల్ అంటే బెల్ట్ దగ్గర నుంచి మనకి పిస్తా లెవెల్ ఎంతవరకు కావాలి అనేది కంప్లీట్ గా బాడీ మీద మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ధోతికి సంబంధించింది ఇప్పుడు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనకి బెల్ట్ పార్ట్, బెల్ట్ వచ్చేసి మనకి 10 ఇంచెస్, మొత్తం టోటల్ లెంత్ 37 మైనస్ 10 ఇంచెస్ అంటే మనం బెల్ట్లోంచి మనం 10 ఇంచెస్ తీసేస్తాం, 27 ఇంచెస్.
7,
మనకు కావాల్సింది మొత్తం టోటల్గా 27 ఇంచెస్ కింద పార్ట్ కావాలి. పైన బెల్ట్కి సంబంధించింది యాంకిల్ లెంత్ 15 ఇంచెస్, ఇంకా నీ లెవెల్ మోకల్ 15 ఇంచెస్.
15,
బెల్ట్కి అంటే మనకి ధోతి సల్వార్కి సంబంధించిన మెజర్మెంట్స్ ఇలా తీసుకొని ఫస్ట్ ఒక పేపర్ మీద మనం కంప్లీట్గా నోట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనకి డ్రాఫ్టింగ్ అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను. మన క్లాత్ ఇలా స్క్వేర్లో తీసుకొని మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్. అంటే ఇది ఆన్ ఫోల్డ్ చేసుకోవాలి, ఇది లెంత్ తీసుకోవాలి ఫస్ట్, ఈ లెంత్ పార్ట్ ఉండాలి, అంటే ఇది ఫోల్డింగ్ కంప్లీట్గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మనకి జాయింట్ వస్తుంది, ఇక్కడ అన్ని ఫోల్డింగ్స్ వచ్చేస్తాయి. అంటే ఇది ఎప్పుడైతే మనం ఫోల్డింగ్ చేస్తామో నీట్గా ఇది యాంకిల్ లెంత్, ఇది మనకి పిస్తా లెవెల్. అంటే డైరెక్షన్ అనేది మనం ఇలా డ్రాఫ్ట్ చేసుకోవాలి బయాస్లో. అంటే ఏదైతే బయాస్లో మనం పెడతామో క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసినప్పుడు లెంత్ ఇది తీసుకోవాలి, అంటే ఫోల్డింగ్ కంప్లీట్గా ఫ్యాబ్రిక్ మీద ఫోల్డింగ్ ఇలా ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ జాయింట్ పార్ట్ వస్తుంది, ఇక్కడ అన్ని ఫోల్డింగ్స్ అంటే ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఫ్రిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ యాంకిల్ లెంత్ వస్తుంది. అంటే ఇదొక పార్ట్, ఇదొక లెగ్, 2 లెగ్స్ ఇప్పుడు మనకి ఫోల్డింగ్ లో వచ్చేస్తే దీన్ని ఎలా మీరు ఫ్యాబ్రిక్ మీద ఫోల్డ్ చేసి కట్ చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ధోతికి సంబంధించిన అంటే ఫోల్డింగ్ ఎలా చేయాలి ఇందాక బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేశాం కదా, ఇప్పుడు పేపర్ మీద ఎలా చేయాలి అనేది చూపిస్తాను. నెక్స్ట్ మనం ఈ లేయర్ అంటే ఈ పేపర్ కంప్లీట్ గా ఓపెన్ చేసి మనకి 2 లెగ్స్ కి సంబంధించినవి ఎలా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ మీకు చూస్తే బెల్ట్ పార్ట్ కవర్ అయిపోతుంది. ఇది బెల్ట్ పార్ట్ మనం కంప్లీట్ గా కట్ చేద్దాం.
ఇక్కడ ఆన్ ఫోల్డ్ అంటే ఇందాక చెప్పాను కదా, ఇది ఓపెన్లో ఉండాలి. ఇక్కడ మనకి సైడ్లో అంటే మధ్యలో నీట్గా వస్తుంది అనమాట. మనం కట్ చేసి ఎలా వస్తుంది అనేది ఫ్రిల్స్ ఎలా పెడితే అందంగా కనిపిస్తుందో ఇప్పుడు నేను చూపిస్తాను. వన్ సైడ్ ఇక్కడ లెగ్ పార్ట్ కవర్ చేద్దాం. అంటే మనకి ఎంత కావాలి దాన్ని బై 4 పార్ట్స్ చేస్తాం. ఇక్కడ వచ్చేసి మనకి పిస్తా లెవెల్. పిస్తా లెవెల్ ఇందాక మెజర్మెంట్ ప్రకారం మనం ఎంత కావాలనేది చూసుకొని దాని ప్రకారం డ్రా చేసుకోవాలి. కంప్లీట్గా లెంత్ అనేది మనకి ఈ సైడ్ రావాలి. ఇక్కడ నుంచి యాంకిల్ లెంత్ మనకి ఎంత కావాలి దానికి సంబంధించిన మళ్ళీ బెల్ట్ అటాచ్ చేసినప్పుడు కంప్లీట్గా మనకి 37 ఇంచెస్ ఏదైతే ఇందాక కనిపించిందో మనం మెజర్మెంట్ తీసుకున్నప్పుడు బాడీ మీద కంప్లీట్గా మీకు 37 ఇంచెస్ రావాలి. అంటే కట్టింగ్ ఓపెన్ చేసినప్పుడు ఇలా వస్తుంది. మనకి మధ్యలో కొంచెం లెవెల్ చేసుకొని అక్కడి నుంచి మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం. ఇదంతా ఫ్రిల్స్ పార్ట్ వచ్చేస్తుంది. ఇది పిస్తా లెవెల్ కవర్ వస్తుంది. ఇక్కడ అన్ని ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఈ మధ్యలో అంతా మీకు రౌండ్ సర్కిల్ లాగా తిరిగి మనకు అందమైన ధోతి పటియాలా మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు ఫ్యాబ్రిక్ మీద మనం ఎలా చేస్తే బాగుంటుందో నేను చూపిస్తాను. ఫ్యాబ్రిక్ని కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇలాగే ఫోల్డ్ చేయాలి. మనం ఫస్ట్ ఫోల్డ్ చేశాక లెంత్ అనేది మనకి ఎంత కావాలనేది చూసుకోవాలి. ఫోల్డింగ్ ఇలా వేసుకున్నాక నెక్స్ట్ ఇక్కడ యాంకిల్ లెంత్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకి పిస్తా లెవెల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఫస్ట్ బెల్ట్ పార్ట్ మనం రిమూవ్ చేద్దాం. ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ సరిపోతుంది.
చూసారు కదా ధోతి పటియాలా మనం ఎంత బాగా స్టిచ్ చేసుకుంటే ఇంత షేప్ అనేది క్రాస్గా బయాస్లో పెట్టుకున్నప్పుడు ఒక షేప్ అనేది వస్తుంది. దీనికి మనం బెల్ట్ అటాచ్ చేసుకొని సపరేట్గా ఫుల్ లెంత్ అంటే మన మెజర్మెంట్ ప్రకారం మనం ఎంత తీసుకొని ఫస్ట్ బెల్ట్ పార్ట్, తర్వాత మనం తీసుకున్న మెజర్మెంట్ ప్రకారం ఉన్నాయా లేదా అని ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. నీట్ ఫినిషింగ్తో ధోతి పటియాలా ఎలా స్టిచ్ చేయాలో చూసారు కదా. ఇప్పుడు coming November 29, 30 2 days online workshop ఉండబోతుంది. ఈ ఆన్లైన్ వర్క్షాప్లో కంప్లీట్గా మాస్టర్ కటింగ్ తోటి ఒక బ్లౌజ్ స్టిచ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు మీకు స్టిచ్చింగ్, drafting నీట్గా ఎలా చేయాలి అన్న విషయాన్ని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయిపోండి.